నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. పద్దెనిమిదో తారీఖు అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు ధనత్రయోదశి అనగా ధన్తేరస్ అంటారు. ఇది స్త్రీలకు చాలా చాలా ఇష్టమైన రోజు అనమాట. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. ఈరోజు తిథి ద్వాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి త్రయోదశి తిథి ప్రవేశము. అంటే ఇక్కడ ఎవరైనా ఏదైనా బంగారం కొనుక్కోవాలన్నా, ఏదైనా మంచి పనులు చేసుకోవాలన్నా మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషము దాటిన తరువాత చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే నక్షత్రము పూర్వ ఫల్గుని అనగా పుబ్బా నక్షత్రము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు ఉంది. తరువాత ఉత్తరా నక్షత్ర ప్రవేశము. ఈరోజు వర్జము రాత్రి సమయంలో పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం పూట మనకి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. రాహుకాలం వచ్చి మనకి ఉదయం పూట తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. యమగండ కాలం మధ్యాహ్న సమయంలో ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. అమృత ఘడియలు ఉదయం సమయంలో ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు, అక్కడ నుంచి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు, తిరిగి మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషముల వరకు. అయితే ఈరోజు వర్జము రాత్రి సమయంలో పడింది పది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషముల వరకు, అనగా అర్ధరాత్రి సమయం వరకు. రాహుకాలం అయితే మాత్రం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. యమగండ కాలం మధ్యాహ్న సమయంలో రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ఆరు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి, ప్రభావాలు ఏమిటి అనేది చూసినట్టయితే కనుక ముందుగా గ్రహస్థితులు సూర్యుడు కన్యారాశిలోను, చంద్రుడు మకర రాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలో, గురుడు మిథున రాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు వృశ్చిక రాశిలోను, శని భగవానుడు మకర రాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారం యొక్క ప్రభావము చంద్రుడు పూర్వాషాఢలో ఉండడం వల్ల సాహసాలు, కొత్త ప్రాజెక్టులు తీసుకోవటానికి అనుకూలంగాను, ప్రారంభానికి అనుకూలంగాను, శుభంగాను ఏర్పడబోతోంది. అయితే శని వక్రగతిలో ఉండడం మూలంగా కొన్ని పనులు ఆలస్యం అవుతాయే కానీ చివరకు విజయవంతమవుతాయి, పనులు సక్సెస్ అవుతాయి, పనులు కూడా కార్య అనుకూలత కూడా కనిపిస్తోంది. అయితే ఈ యొక్క ఫలితాలు, ప్రభావాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతోంది అంటే కనుక ముందుగా మేషరాశి వారిని చూసినట్టయితే ఉద్యోగంలో కొత్త బాధ్యతలు తీసుకుంటారు, ఆర్థిక లాభాలు, కుటుంబంలో సంతోషంగా ఉండబోతోంది, శుభకార్యాలకు సంబంధించి ప్రయత్నాలు, దానికి సంబంధించిన ఏర్పాట్లు, నిర్ణయాలు తీసుకోవడము, దాంతో పాటుగా సు అంటే ఏదైనా పనులు ప్రారంభించడానికి శుభంగాను ఇలాంటివి జరిగేందుకు ఏర్పాట్లు, అనుకూలత ఏర్పడబోతోంది. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంత అనారోగ్య సూచనలు కానీ, ప్రయాణాల్లో ఇబ్బందులు కానీ గోచరిస్తున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఇందాక చెప్పినట్లు కొత్త బాధ్యతలు స్వీకరిస్తూ కూడా కొంత మనశ్శాంతి లోపించడము, టార్గెట్లు పెట్టడము ఇలాంటి ఇబ్బందికరమైన అంశాలు ఇక్కడ గోచరిస్తున్నాయి. సమన్వయం పాటించుకునే ప్రయత్నం ఉద్యోగస్తులు చేసుకోండి. ఏ ఉద్యోగస్తులైనా కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొంత మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. అంటే నష్టము రాదు, లాభము రాదు, కొంత ఇబ్బందికరమైన వాతావరణమే గోచరిస్తోంది తప్ప పెద్దగా చెప్పుకోదగినట్టుగా ఈ రోజైతే కనిపించటం లేదు. అయితే రాజకీయ పరంగాను విద్యార్థులకు చూసుకున్నట్టయితే వారిద్దరికీ కొంత అనుకూలత అయితే కనిపిస్తోంది. విద్యార్థులకు అనుకూలత, రాజకీయ నాయకులకు కూడా అనుకూలత. అంటే వారు ఏ పని తలపెట్టినా, ఏ కార్యం చేసినా, ఏది చేసినా కానీ ఈ రోజు అనుకూలత అనేది ఏర్పడబోతోంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కనిపిస్తోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. మీకు సూచనలు ఏంటంటే కనుక ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే కోపాన్ని నియంత్రించుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే మీకు కోపం వచ్చేటట్టుగా అంశాలు ఉండబోతాయి, అయినప్పటికీ జాగ్రత్తలు తీసుకుని సంయమనం పాటించుకునే ప్రయత్నం చెప్ప చేయడం అనేది ఇక్కడ సూచన. అయితే పరిహారంగా మీకు హనుమాన్ చాలీసా పఠనం చేయడం కానీ, హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకోవడం కానీ ఉదయం పూట చేసినట్టయితే కనుక ఈ రోజంతా కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు ఇవ్వదగిన మంత్రము ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ఉదయం పూట తలుచుకొని జపించుకుని ఏ పని మీదైనా వెళ్ళినట్టయితే కనుక కార్యానుకూలత జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, పెట్టుబడుల మీద లాభాలు రావడము, విస్తరణకు అనుకూలత, పేరు మార్పిడికి కానీ కొత్తగా వ్యాపారంలో రావడానికి కానీ ఇలాంటి వ్యాపారానికి సంబంధించినటువంటి ఏ ప్రయత్నాలు చేసినా అనుకూలత అనేది ఈరోజు కనబడుతోంది. అయితే స్నేహితుల మధ్య సహాయ సహకారాలు ఉండడంతో పాటు కుటుంబంలో కూడా అన్యోన్య వాతావరణము కనబడుతోంది. బంధుమిత్రుల కలయిక కనబడుతోంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలకు సంబంధించిన ప్రయత్నాలు అయితే ఈరోజు చేస్తారు. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు ఈరోజు కనిపించట్లేదు. కాకపోతే గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న ఏవైనా అంశాలు ఉంటే కనుక డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరి. ప్రయాణాలు అనుకూలంగా ఉండబోతోంది. ఉద్యోగస్తులకు మీరు ఆశించినది ఏదైతే ఉంటుందో అది దక్కేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు కూడా ఈ రోజు చాలా శుభప్రదంగా ఉండబోతోంది. విద్యార్థులకు అన్నిటా విజయాలే చేకూరుతున్నాయి. అయితే సూచనలుగా మీకు ఆరోగ్యం పట్ల అంటే ప్రత్యేకమైన అనారోగ్య సూచనలు అయితే లేవు, కానీ కొంచెం శ్రద్ధ పెట్టవలసిందిగా సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. మీకు పరిహారంగా దుర్గా అమ్మవారి పూజ చేసుకోవడంతో పాటు ఆ తల్లి యొక్క ఆలయ దర్శనం కానీ క్షేత్ర దర్శనం కానీ చేసినట్టయితే గ్రహచార రీత్యా గోచార రీత్యా ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ఉదయం పూట తలుచుకున్నట్టయితే, జపించుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఉద్యోగంలో పురోగతితో పాటు గత కొంతకాలంగా మీరు వెయిట్ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు, IT ఉద్యోగస్తులు కావచ్చు, మీరు గత కొంతకాలంగా వెయిట్ చేస్తున్న ఏదైనా ఒక అంశం ఉంటే అది ఈ రోజు తీరేటట్టుగా గోచరిస్తోంది. అయితే కొత్త అవకాశాలు వస్తాయి, దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకు కూడా ఈ రోజు అత్యంత అనుకూలంగా కనబడుతోంది. కొత్తగా వ్యాపారంలోకి రావాలన్నా లేదా వ్యాపార విస్తరణ కోసమైనా పెట్టుబడులు పెట్టడానికైనా ఈ రోజు చక్కని అనుకూలమైన రోజు, ప్రయత్నాలు చేసుకోండి. రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక కొంత గందరగోళ పరిస్థితి ఈరోజు గోచరిస్తోంది. మీరు మాట్లాడే మాటల్లో కానీ చెప్పే ఉపన్యాసాలలో కానీ మాటలను జాగ్రత్తగా వాడినట్టయితే కొంత ఇబ్బంది లేకుండా ఉండే అంశం కనబడుతోంది. అయితే ఈ సూచన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఈ రాశిలో ఉండేవారికి ఈ రోజు మాటలను జాగ్రత్తగా వాడే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చదవడంతో పాటు అది కుదరదు, మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు విష్ణువుకు సంబంధించినటువంటి ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకుని నూట ఎనిమిది సార్లు చదివే ప్రయత్నం చేయండి. అది కూడా కుదరదు అని అనుకున్న వాళ్లకు ఓం నమో నారాయణాయ ఈ చిన్ని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివే ప్రయత్నం చేస్తూ విష్ణు సంబంధిత ఆలయము ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ దర్శించే ప్రయత్నం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో విజయాలు, కుటుంబంలో అనుకూలమైన పరిణామాలు, వివాహ ప్రయత్నాలు కానీ, సంతాన ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యేటట్టుగా ఈరోజు కనబడుతోంది. ఆ భూమి, వస్తు, వాహన యోగాలు కూడా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. అయితే స్థిరచరాస్తుల విషయంలోనూ భూమి విషయంలోనూ కొంత తగాదాల్లో గతంలో ఉండి ఉంటే అవి తిరిగి మళ్ళా ఎక్కువయ్యేటట్టుగా కనబడుతోంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచన ఈరోజు భావోద్వేగాలను నియంత్రించుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే ఎక్కడైనా సరే మీరున్న ప్రదేశంలో భావోద్వేగాలకు, కోపాలకు, మితిమీరి మాట్లాడ్డాలు ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే కనుక మానుకోండి. కొంత మీకు వ్యతిరేకత వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది సూచన. మరి పరిహారాలు ఏంటంటే శివునికి అభిషేకము ఇంట్లో చేసుకోవటం కానీ లేదా మీరు ఆలయంలో చేసుకున్నా కానీ మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమ శివాయ అనే మంత్రాన్ని యథాశక్తి ఉదయం పూట జపించుకున్నట్టయితే కనుక చాలా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు అందరికీ, అంటే ఎవరికైతే ధనంతో లావాదేవీలు జరుపుతున్నారో వారందరికీ కూడా లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను, వ్యవసాయ పరంగాను ఇలాగా ధనంతో రిలేటెడ్ అయిన వాళ్ళందరికీ కూడా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మరీ ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అది కూడా పత్తి, మిరప, పప్పు ధాన్యాలు చేసే కిరాణా దుకాణాలు ఇలాగా కొన్ని కొన్ని వ్యాపార సంస్థలకు మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో సంతోషము, కొంత ఆస్తి లాభం కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే ఆకస్మికంగా మీ పేరిట ఆస్తి కలిసి రావడము, ధనం కలిసి రావడము జరిగే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకా ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక కొంత అనారోగ్య సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడంతో పాటు ఎవరికైనా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా ఈరోజు తీసుకోవాలి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఖర్చుల్లో నియంత్రణ చేయండి, అంటే కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అనవసరమైన ఖర్చులు కూడా వచ్చి చేరే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సూర్యారాధన చేయడంతో పాటు సూర్యుడికి సంబంధించినటువంటి అభిషేకం కానీ లేదా అర్ఘ్యం ఇవ్వడం కానీ ఇలాంటివి పొద్దున పూట చేసుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, చిన్నదే కాబట్టి నూట ఎనిమిది సార్లు తలుచుకున్నట్టయితే, జపించుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశిలో ఉండేవారికి ఉద్యోగంలో ఎదుగుదల, గౌరవము ఎక్కువగా వస్తుంది. ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్, గతంలో ఆగిపోయిన ఏ అంశమైనా ఇప్పుడు ముందుకు కదిలే అవకాశం కనబడుతోంది. ఆ తరువాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారాభివృద్ధి, వ్యాపారంలో లాభాలు రావడము, కొత్తగా మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినట్టయితే కనుక వ్యాపార నిమిత్తంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రము కొద్ది జాగ్రత్తలు తీసుకొని పెట్టినట్టయితే మంచిది. రెండవ అంశం ఏంటంటే కనుక పెట్టుబడులు ఎక్కువ శాతం పెట్టేటప్పుడు ఒకే చోట ఒకే మొత్తంగా కాకుండా ఆ మొత్తాన్ని డివైడ్ చేసి ఒక కోటి రూపాయలు ఒకే దగ్గర కాకుండా దాన్ని స్ప్లిట్ చేసుకుంటూ ఒక్కొక్క దగ్గర పెట్టినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే సూచనలు ఏంటంటే కనుక మీరు ఏ పని చేసినా ఈరోజు మీ పెద్దలను కానీ లేదా మీ శ్రేయోభిలాషులు, మీ మంచి కోరే వాళ్ళు, స్నేహితులందరూ శ్రేయోభిలాషులు కారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే సలహా అడిగి ఈ డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు లేదా డబ్బుకు సంబంధించిన లావాదేవీలు ఎక్కువ మొత్తంలో జరిపేటప్పుడు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా తీసుకోవాలి అనేది సూచన. అయితే పరిహారాలుగా మీకు ఏంటంటే ఈరోజు విష్ణుమూర్తి ఆలయంలో మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటు మీ పేరిట ఏదైనా ఒక వస్తువును, స్వామివారికి ఇష్టమైన వస్తువును దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉదయం పూట చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తదుపరి రాశి ఆ తులారాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, కొత్త ఒప్పందాలు కుదరడము, కొత్త ప్రాజెక్టులు రావడము, తర్వాత గతంలో ఆగిపోయినటువంటి ఏదైనా ధనానికి సంబంధించి కానీ లేదా రుణానికి సంబంధించి కానీ ఆ డబ్బు వచ్చి చేరేందుకు సూచనలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇది మంచి అనువైన సమయము. షేర్ మార్కెట్లో కానీ లేదా విదేశాల్లో కానీ మీరు ఏ పరంగానైనా సరే దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, దాచుకోవడానికి లేదా పెట్టుబడి రూపంలో పెట్టుకోవడానికి ఇది చాలా అనువైన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే రాజకీయ నాయకులకు, విద్యార్థులకు కొంత గడబిడ కానీ గందరగోళ పరిస్థితి కానీ ఏర్పడే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో కొంత సంయమనం పాటించుకుని మీరు ఆచితూచి అడుగులు వేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఒక కీలకమైన వార్త మిమ్మల్ని ఆందోళన పెట్టవచ్చు లేదా ఆనందమైన పరచవచ్చు. అలాంటి వార్త ఒకటి మీకు చేరేందుకు ఆ సూచనలు గోచరిస్తున్నాయి. ఆగిపోయిన పనులు తిరిగి ప్రయత్నం చేసుకోవడానికి ఇది అనువైన సమయము. వివాహ ప్రయత్నం కానీ, సంతాన ప్రయత్నం కానీ, గృహ నిర్మాణం కానీ, భూమి కొనుగోళ్లు కానీ, ఇలా ఏదైతే మీరు గతంలో ఆగిపోయాయో పనులు ఇప్పుడు ప్రారంభించినట్టయితే ముందుకు వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యరీత్యా చూసినట్టయితే కనుక అనారోగ్య సూచనలు సూచనప్రాయంగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుని మంచి జరిగేందుకు అంటే మంచి ఆహార నియమాలు పాటించుకుని ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు సూచనలు ఏంటంటే మీ ఆలోచనలు అన్ని నిర్ణయాలుగా తీసుకోకండి. వచ్చిన ఆలోచన ప్రతీదీ నిర్ణయంగా మారినట్టయితే కనుక ఇబ్బందుల్లో పడే అవకాశం కనబడుతోంది. ఆలోచనని ఆలోచనగానే ఉంచండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంత ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెద్దలను అడిగి అప్పుడు నిర్ణయాలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు దత్తాత్రేయ స్వామివారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడం కానీ లేదా స్వామివారి స్తోత్ర పారాయణ చేసుకోవడం కానీ చేసినట్టయితే కనుక కొంత ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉదయం పూట చదువుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బందుల నుంచి సానుకూలంగా బయటపడే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి పనుల్లో విజయాలు, సక్సెస్ అవ్వడము, ఆగిపోయిన పనులు ముందుకు వెళ్ళడము, ఆర్థిక లాభాలు ఏ అంశంలో ఉన్న వారికైనా సరే, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఇలా ప్రతి ఒక్కళ్ళకి వారి వారి రంగానికి తగినట్టుగా ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. శుభకార్యాల కోసము చర్చలు కానీ, మాటలు కానీ, నిర్ణయ నిర్ణయాలు కానీ తీసుకునేందుకు సూచనలు కనబడుతున్నాయి. అయితే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనారోగ్య సూచనలు, ప్రయాణాల్లో ఇబ్బందులు గోచరిస్తున్నాయి. జాగ్రత్త వహించుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ కోపం వల్ల మీరు ఈరోజు ఇబ్బందుల్లో కానీ లేదా సమస్యల్లో కానీ పడే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారం ఏంటంటే కనుక కుజుడికి సంబంధించినటువంటి నవగ్రహ ఆలయంలో మీ పేరిట పూజ చేయించుకోవడం కానీ, కుజుడికి సంబంధించిన దానాలు ఇచ్చుకోవడం కానీ చేసినట్టయితే కనుక కొంచెం కుజగ్రహ దోషం నుంచి నివారణ అయ్యే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం కుజాయ నమః. ఇది మాత్రము ఉదయం పూట చదువుకున్నట్టయితే కనుక నూట ఎనిమిది సార్లకు తక్కువ చదువుకున్న తక్కువ కాకుండా చదువుకున్నట్టయితే కొంచెం మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు శుభదినము, వ్యాపారంలో లాభాలు. ఈ ఇద్దరికీ తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. విద్యార్థులకు బాగుంది, వ్యాపారస్తులకు బాగుంది తప్ప ఉద్యోగస్తులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, వ్యవసాయదారులకు కానీ ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కొంత మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. పెట్టుబడులకు అనుకూలంగా లేదు, కొత్త పనులకు ప్రారంభానికి బాలేదు. ఏ నిర్ణయాలు తీసుకుందామన్నా వాయిదా వేసుకునే ప్రయత్నమే చేయండి తప్ప ఈ రోజు తీసుకోకండి. ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు రావచ్చు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఆరోగ్య సూచన చూసినట్టయితే కనుక అనారోగ్య సూచనలు కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. కడుపుకు సంబంధించి, మజిల్స్కి సంబంధించి, కంటికి సంబంధించి ఈ ఇబ్బందులను జాగ్రత్తగా వచ్చినట్టయితే కనుక డాక్టర్ పర్యవేక్షణతో తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఈ సూచనలు ఏంటంటే మీరు ఏ రంగంలో ఉన్నవారైనప్పటికీ కూడా మాటల్లో జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే కొంత వ్యతిరేక భావన రావడం కా అవ్వచ్చు, లేదంటే మీరున్న రంగంలో మీ మాట తీరు కానీ, మీరు మాట్లాడిన ప్రవర్తన కానీ ఏదైనా మీకు ఇబ్బంది కలిగించి అది కోల్పోయే పరిస్థితి వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకైతే మీ మాట తీరు వల్ల ఒక కస్టమర్ని కోల్పోయే అవకాశం కనబడుతోంది. ఒక కస్టమరే కాకుండా ఆ కస్టమర్ పది మందికి వెళ్ళి చెప్పి కొంతమందిని నష్టపోయే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులు మాట తీరును జాగ్రత్త పెట్టుకోండి. ఉద్యోగస్తులు కూడా, ఉద్యోగస్తులు ఎలా ఉంటుందంటే మీరు మా పనిచేసే తీరులో, మీరు ప్రవర్తించే తీరులో మీ యొక్క పై అధికారులతో కానీ లేదా మీ సహోద్యోగులతో కానీ ఈరోజు మాట తీరులో తేడా వస్తే కనుక విపరీత పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. దానికి ముందుగానే జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించుకోండి. మీకు చెప్పదగిన పరిహారము గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు గురువుకు పూజ చేయడము, గురువు అంటే చదువు చెప్పే గురువులు కాదు, గురుగ్రహము. నవగ్రహ ఆలయంలో మీ పేరిట గురుగ్రహానికి పూజ చేయించుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బృహస్పతయే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా ఉదయం పూట చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు గృహ విషయాలు లాభాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు, విద్యార్థులకు ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఈరోజు అత్యంత విశేషమైన లాభదాయకమైన రోజు. ఆర్థిక లాభాలు ఉంటున్నాయి, ప్రయాణ లాభాలు ఉన్నాయి, అన్ని రకాలుగా లాభాలే కనబడుతున్నాయి. కాబట్టి ఎవరెవరు ఏ పనులు చేసుకుందామనుకున్నా ఈ రోజు ప్రారంభించుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు మీరు పొందుతారు. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించడం లేదు. అయితే గత కొంతకాలంగా మీకు ఏవైనా ఇబ్బందులు ఉండి ఉంటే అవి తగ్గుముఖం పట్టే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చాలా చక్కగా ఉంది. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, విద్యార్థులకు ఇలా ఏది అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఈ రోజు చాలా చక్కగా ఉంది. మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక శనిగ్రహ పూజ చేయడంతో పాటు సూచన మాత్రము అనవసరమైన ఖర్చులు ఏవైనా ఉంటే కనుక తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే అనవసరమైన ఖర్చులు వస్తాయి. ఆకస్మికంగా లాభాలు ఎలా వస్తాయో, ఆకస్మికంగా ధనప్రాప్తి ఎలా వస్తుందో, ఆకస్మికంగా ఖర్చులు కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ విషయంలో ఏది అవసరము ఏది అనవసరము అనేది ఒకసారి ప్రణాళిక వేసుకుని అవసరమైన ఖర్చులకే వెళ్ళండి తప్ప అనవసరమైన ఖర్చుల్ని కొట్టేసే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి పూజ చేయించడం చేయించుకోవడంతో పాటు, అంటే నవగ్రహ ఆలయంలో, లేదు మీరు ఇంట్లోనే జపం చేసుకుంటానన్నా శని భగవానుడి యొక్క మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. మీకు ఇవ్వదగిన మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని యథాశక్తి పఠించుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఉద్యోగంలో శుభవార్తలు వినడము, కుటుంబంలో ఆనందంగా ఉండడము, గత కొంతకాలంగా మీకు వేధిస్తున్నటువంటి సమస్య కానీ, లేదా మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేసిన వాళ్ళు కానీ, శత్రువులు కానీ వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయే అవకాశంతో పాటు మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ జీవితం మీద కావచ్చు, మీరు పనిచేస్తున్న రంగంలో కావచ్చు, ఒక క్లారిటీ వచ్చి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఈరోజు కనబడుతున్నాయి. దీంతో పాటుగా ఏ నిర్ణయం తీసుకున్నా మీరు జాగ్రత్తగా తీసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళా వెనక్కి తిరిగి ఆ ఇబ్బంది పడకుండా ఉండేలాగా కాంక్రీట్గా నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి, మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. అయితే గత కొంతకాలంగా మీకు కొంతమంది వ్యక్తుల చేత, కుటుంబీకులు కావచ్చు, బయట వ్యక్తుల వల్ల కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని వదిలించుకోవడంతో పాటు జాగ్రత్తగా వాళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. ధైర్యం చేయడమే ఈ రోజు మీకు చెప్పదగిన సూచన అన్నమాట. అయితే పరిహారంగా మీరు గణపతి ఆలయ దర్శనం చేసుకొని గణపతికి కనుక ఏదైనా పూజ చేయించుకోవడం కానీ లేదా మీరు ఇంట్లో పూజ చేసుకోవడం కానీ చేసినట్టయితే కనుక కొన్ని ఇబ్బందులు, విఘ్నాలు, ఆటంకాలు వాటంతట అవే తప్పిపోయే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం గం గణపతియే నమః. ఈ మంత్రాన్ని యథాశక్తి పఠించినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి ఆ విద్యార్థులకు, కళారంగంలో ఉన్న వాళ్లకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా చక్కగా ఉండబోతోంది. విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు, వ్యాపారస్తులు లాభాలు పొందుతారు. కానీ రాజకీయ నాయకులకు కొంత ఇబ్బందులు, గొడవలు, మానసిక వ్యధ, ఒత్తిడి పెరిగే అవకాశం కనబడుతోంది. ఈరోజు ఏ నిర్ణయాలు మీరు స్వయంగా తీసుకునే ప్రయత్నం చేయకండి. ప్రతి అంశంలోనూ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే మీరున్న స్థానంలో కొంత వాగ్వాదనలకు అవకాశం కలుగుతుంది. ఆ సమయంలో మీరు తప్పించుకునే ప్రయత్నం చేయడం కా చేయండి. కానీ వాదనకు దిగే ప్రయత్నం చేస్తే కనుక మొదటికే మోసం వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో ఈ రాశిలో ఉండేవాళ్ళు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు అక్కడ మీ పేరిట పూజ చేయించుకోవడము, ఎర్రని వస్త్రాలు కానీ ఎర్రని పువ్వులు కానీ అమ్మవారికి సమర్పించే ప్రయత్నం చేసినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం శక్తి అయి నమః. ఈ మంత్రాన్ని యథావిధిగా ఉదయం పూట సాధ్యమైనన్ని సార్లు నూట ఎనిమిదికి తక్కువ కాకుండా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు అందరకు శక్తి రావడంతో పాటు మీ మీ కార్యాలు త్వరితగతిన పూర్తవడము సానుకూలంగా ఉండే అవకాశము కనబడుతోంది. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగిన గ్రహ ఫలితాలు, సూచనలు, పరిహారాలు. నమస్తే.